ప్రస్తుత కాలంలో మనం ఎక్కడైనా ప్రయాణించాలి అన్నప్పుడు అడ్రస్ని వాట్సాప్లో లొకేషన్లా షేర్ చేయడం జరుగుతుంది. ఈ లొకేషన్ ఆధారంగా మనం ప్రయాణించినప్పుడు చక్కగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనం గమ్యం చేరగలుగుతున్నాం. ఇది మనుషుల టెక్నాలజీ. కానీ ఈ టెక్నాలజీని దేవుడు ఎన్నో ఏళ్ల క్రితమే వాడుకున్నాడని మీకు తెలుసా? అవును, నిజం. ప్రభు అయిన యేసు జన్మించినప్పుడు ఆకాశంలో ఒక నక్షత్రమును దేవుడు ఆన్ చేయడం జరుగుతుంది. ఈ వింతైన ఒక నక్షత్రమును తూర్పు దేశపు జ్ఞానులు కనుగొని ఏమై ఉండొచ్చు అని లేఖనాలన్నిటినీ పరిశీలనగా తెలుసుకొని యూదుల రాజు రక్షకుడు జన్మించి ఉన్నాడని చెప్పి ఆయనను పూజించుటకు బయలుదేరాను. కానీ వారి దగ్గర మ్యాప్ లేదు, లొకేషన్ లేదు, జీపీఎస్ లేదు. మరి ఎలా ఆ శిశువును కనుగొనడం అని రాజు యొద్దకు వెళ్ళి విచారణ చేస్తారు. అయినా ఫలితం ఉండదు. ఆ తర్వాత ఆ నక్షత్రమును వెంబడించినప్పుడు ఆ నక్షత్రము తూర్పు దేశపు జ్ఞానులకు ముందుగా నడిచెను. మత్తయి సువార్త రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో జ్ఞానులకు ముందుగా ఆ నక్షత్రమును ప్రయాణించెను. వారు ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎక్కడ వెళ్ళి ఆగాలి అనేది ఈ నక్షత్రం నిర్ణయిస్తుంది. చూసారా దేవుడు టెక్నాలజీని ఎలా వాడుకున్నాడో? ఆయన టెక్నాలజీ మనుషుల జ్ఞానమునకు అగమ్య గోచరము. మన ఊహకు అందని టెక్నాలజీని దేవుడు వాడతాడు. ఇప్పుడు మనకు పరలోకానికి మార్గదర్శి, పరలోకానికి లొకేషన్ కేవలం ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ఆయనే మనకు మార్గదర్శి. ఆయనను వెంబడిస్తే, ఆ లొకేషన్ని పట్టుకొని మనం ప్రయాణిస్తే మనం పరలోకానికి ప్రయాణించగలం, లేదా మనము దారి తప్పిపోతాం. ఆయన షేర్ చేసిన లొకేషన్ ప్రభువైన యేసు, ఈ లొకేషన్ మనకు దారి తప్పించదు, చక్కగా మన పరలోక గమ్యమును చేర్చుతుంది. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.